తిరుమలకు జగన్ రావొద్దని మేమన్నట్లు జగన్ మాట్లాడుతున్నారు. శ్రీవారిపై భక్తి ఉండే ఎవరికైనా తిరుమల వెళ్లే స్వేచ్ఛ ఉంది. ఇతర మతాలకు సంబంధించిన వారెవరైనా తిరుమలకు వెళ్తే అక్కడి సంప్రదాయాలు పాటించాలి, గౌరవించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. సచివాలయంలో సీఎం విలేకరులతో మాట్లాడుతూ సాంప్రదాయాలను పాటించడం ఎన్నో దేవాలయాల్లో ఉంది. తిరుమలకు రావద్దని జగన్కు ఎవరూ చెప్పలేదు. డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తుందన్న కారణంతోనే జగన్ రాలేదు. ఇటీవల జరిగిన కొన్ని పరిణామాల వల్ల శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతినడంతో వారు ఆందోళనలో ఉన్నారు. మత సంఘాలు, రాజకీయ పార్టీలకు సంబంధించి వేల మంది మోహరిస్తుండడంతో అవాంఛనీయ ఘటనలు జరగకుండా 30 యాక్ట్ పోలీసులు అమలు చేశారు. తిరుమలకు వెళ్లకుండా ఉండేందుకు జగన్కు ఏం సాకులు ఉన్నాయో తెలియదు. తిరుమల వెళ్లకుండా తనకు నోటీసులు ఇచ్చారని చెప్తున్నాడు. ఆ నోటీసులు చూపించాలి. అబద్ధాలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టాలని చూడడం సబబు కాదు. ప్రజా జీవితంలో ఉండే అందరం కొన్ని సాంప్రదాయాలు పాటించాలి. సమాజంలో ఏ మతానికన్నా కొన్ని సంప్రదాయాలు, ఆచారాలు ఉంటాయి. వాటిని ప్రతి ఒక్కరూ గౌరవించాలి. దేవుని ఆచారాలు, సాంప్రదాయాల కంటే వ్యక్తులు గొప్ప కాదని చంద్రబాబు నాయుడు అన్నారు. వాటిని ధిక్కరించేలా ఎవరూ ప్రశ్నించకూడదు అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జగన్ తీరుపై ధ్వజమెత్తారు. తిరుమల హిందువులను అతిపెద్ద పుణ్యక్షేత్రం. తిరుమల హిందువులకు అతిపెద్ద పుణ్యక్షేత్రం, దివ్యక్షేత్రం. ఒక్కసారైనా శ్రీవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకోవాలని అనుకుంటారు. తిరుమల పుణ్యక్షేత్రం ఏపీలో ఉండడం మన అదృష్టం. ఆ పుణ్యక్షేత్ర పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉంది. తిరుమల వెళ్ళినప్పుడు నియమాలు, ఆచారాలు, సాంప్రదాయాలు పాటించకపోతే భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి. కానీ నిర్లక్ష్యంగా జగన్ మాట్లాడడం సబబు కాదని సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నారు. గతంలో డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్ళాను, ఇప్పుడు కూడా వెళ్తా అని అంటున్నాడు. ఇంతకుముందు నిబంధనలను అతిక్రమించావు, ఇప్పుడు కూడా మళ్ళీ అతిక్రమిస్తావా? అతిక్రమించి బెదిరించి లోపలికి వెళ్తే అది చట్టం అవుతుందా? చట్టాలు చేసే శాసనసభ్యులం మనమే వాటిని గౌరవించకపోతే ప్రజలు ఎలా గౌరవిస్తారు? రౌడీయిజం చేస్తామంటే కుదరదు. ఇతర మతస్థులు ఎవరొచ్చినా తిరుమలలో డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళారు. నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతా అన్నాడు, బయటకు వెళ్తే ఇతర మతాలను గౌరవిస్తా అన్నాడు. నియమాలు ఉల్లంఘించకుండా పాటిస్తే గౌరవించినట్లు అవుతుంది. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నన్ను ఎవరూ అడగలేరు, ఇప్పుడెందుకు అడుగుతారని ఎదురు ప్రశ్నించడం సమంజసం కాదు. జగన్ బైబిల్ చదవడంలో తప్పులేదు. నేను కూడా చర్చికి, మసీదులకు వెళ్ళినప్పుడు అక్కడి సంప్రదాయాలు తప్పకుండా పాటిస్తా, గౌరవిస్తా, మత సామరస్యాన్ని కాపాడతాం, సొంత మతాన్ని అనుసరిస్తామని చంద్రబాబు నాయుడు అన్నారు. మానవత్వం అని మాట్లాడుతున్నాడు. మానవత్వానికి మత సామరస్యానికి చాలా తేడా ఉంది.
పాబ్లో ఎస్కోబార్ లాగా జగన్ లీలలు కూడా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఎస్కోబార్కు జగన్కు పెద్ద తేడా లేదు. చెప్పిన అబద్ధాలు పదే పదే చెప్తూ సొంత పత్రిక బ్లూ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. నెయ్యిలో కల్తీనే జరగలేదని ఈవో చెప్పారని అబద్ధాలు చెప్తున్నాడు. ఈవో పదే పదే చెప్పారు. ఏఆర్ కంపెనీ 8 ట్యాంకులు పంపితే అందులో 4 ట్యాంకులు వాడారు. పెద్ద ఎత్తున ఫిర్యాదులు రావడంతో 4 ట్యాంకర్లను సంబంధించిన నెయ్యిని ల్యాబ్కు పంపారు. ఎన్డీటీబీ ఇచ్చిన రిపోర్టును కూడా తప్పుపడుతున్నారు. నెయ్యి కల్తీ అయ్యిందన్న రిపోర్టును బయటకు పెట్టకపోతే మేము తప్పు చేసినట్లు కాదా? దేవుడు మమ్మల్ని ఎలా క్షమిస్తాడు? తెలిసి తెలియక తప్పులు జరిగాయని క్షమించాలని ప్రతి ఏటా ఆగస్టు 15 తర్వాత పవిత్ర ఉత్సవాలు చేస్తారు. కానీ నెయ్యి కల్తీ జరగడంతో ఇటీవల Samprokshana శాంతియాగం చేశారని సీఎం వివరించారు. గతంలో ఉన్న టెండర్ నిబంధనలను ఎందుకు మార్చారో సమాధానం చెప్పాలి. వ్యాపారులను ప్రోత్సహించి రివర్స్ టెండరింగ్లో తక్కువ రేటుకే వస్తుందని అపవిత్రం చేశారు. భక్తులు కూడా చాలాసార్లు చెప్పారు. అన్నప్రసాదం ప్రసాదం బాగోలేదని చెప్పారు. నాసిరకం పదార్థాలు వాడి తప్పుడు పనులు చేశారు. అందుకే అన్ని దేవాలయాల్లో ప్రక్షాళన చేపట్టాం. రామతీర్థంలో రాముడి తల తీస్తే నిందితులను పట్టుకొని శిక్షించలేదు. అంతర్వేదిలో రథం తిరగబడితే వాస్తవాలు బయటపెట్టలేదు. కనకదుర్గమ్మ గుడిలో వెండి సింహాలు దొంగిలిస్తే చర్యలు తీసుకోలేదు. ఇటీవల అనంతపురం జిల్లాలో హనక సమాల్లో ఈశ్వర్రెడ్డి అనే వైసీపీ కార్యకర్త రథాన్ని తగలబెట్టారు. మత సామరస్యాన్ని దెబ్బతీస్తే మిన్నకుండిపోవాలా? జగన్ లాంటి వ్యక్తులకు రాజకీయాల్లో ఉండే అర్హత ఉందా? భక్తుల మనోభావాలు దెబ్బతీసే అధికారం ఎవరిచ్చారు? ఇంట్లో కూర్చొని నెపం ఇతరులపై వేస్తున్నారు. డిక్లరేషన్పై సంతకం పెట్టడం ఇష్టం లేక తిరిగి దౌర్జన్యంగా మాట్లాడుతున్నారని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. త్వరలో కొత్త చట్టం కూడా తీసుకొస్తాం. దీని ప్రకారం ఎవరు ఏ ప్రార్థనాలయాలకు వెళ్ళినా అక్కడి సాంప్రదాయాలు గౌరవించాల్సిందే. మాజీ ముఖ్యమంత్రిని రానివ్వకుంటే దళితులను రాణిస్తారా అని మాట్లాడుతున్నారు. దళితులను రానివ్వరని ఎవరు చెప్తున్నారు? నీ స్వార్థం కోసం దళితులను వాడుకుంటావా? తిరుమల వెళ్ళడం ఇష్టం లేకే వివిధ రకాలుగా బురద జల్లుతున్నారు. జగన్ చెప్పే మాటలకు విశ్వసనీయత ఉండదు. ఒక దేవుడి భక్తుడిగా చెప్తున్నా, ఆ 4 ట్యాంకుల కల్తీ నెయ్యి వాడకుండా ఉంటే చాలా సంతోషించేవాడిని. అవి వాడినందునే బాధపడుతున్నా, మనోవేదనతో ఉన్నా. వెంకటేశ్వరునికి అపచారం తలపెట్టారు. 4 ట్యాంకుల నెయ్యిని ఎందుకు వెనక్కి పంపారని మాట్లాడుతున్నారు. మరి అంతకుముందు వరకు వాడారు కదా, టెస్టుల్లో తేలింది కాబట్టి వెనక్కి పంపాం. టీటీడీలో వరల్డ్ క్లాస్ ల్యాబ్ ఏర్పాటు చేస్తాం. పవిత్రతకు ఏ చర్యలు తీసుకోవాలో అన్నీ చేస్తాం. అపచారాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత అందరిపై ఉంది. భక్తుల మనోభావాలు దెబ్బతీస్తామంటే కుదరదు అని చంద్రబాబు సందర్భంగా చెప్పారు.
పందికొవ్వు బంగారం అని జగన్కు సంబంధించిన మరో మనిషి మాట్లాడతాడు. బంగారం లాంటి పందికొవ్వు తెచ్చి రాగిలాంటి నెయ్యిలో కలుపుతారా అంటారు. ఇలాంటి మాటలు మనోభావాలు దెబ్బతీయవా? మీరు ఏం మాట్లాడినా భరించాలా? ఒక్క తిరుమలే కాదు, టీటీడీ ఆధ్వర్యంలో నడిచే దేవాలయాల్లో నిబంధనలు పాటించాలి. దేశంలో మత సామరస్యం కాపాడడానికి సెక్యులరిజం విధానాన్ని తెచ్చారు. మనోభావాలు దెబ్బతీయడానికి కాదు. నేను కూడా ఏదైనా దేవాలయంలో సాంప్రదాయాలు పాటించడం ఇష్టం లేకపోతే వెళ్ళను. ముఖ్యమంత్రిగా ఉండి చట్టవ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడినందుకు జగన్ సిగ్గుపడాలి. చట్టాలు గౌరవించి రాజ్యాంగం అతిక్రమించబోమనే ముఖ్యమంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తాం. సాంప్రదాయాలు గౌరవించి పాటించడానికి ముఖ్యమంత్రి మొదటి వ్యక్తిగా ఉండాలి. అడల్ట్రేషన్ టెస్టులు చేయడం వల్ల 18 సార్లు వెనక్కి పంపామని చెప్తున్నారు. ఎక్విప్మెంట్ లేకుండా ఎలా చేస్తారు? వివిధ ప్రాంతాలకు సంబంధించిన వారిని TTD Board మెంబర్లుగా పెట్టడం తప్పు కాదు. దాన్ని జంబో బోర్డుగా మార్చడం తప్పు. జాయింట్ ఈవోను ఏ సర్వీస్తో పెట్టారు? తిరుమలలో జరిగిన అక్రమాలపై విజిలెన్స్ విచారణ చేశాం. పదే పదే అబద్ధాలు తిరిగి చెప్తున్నారు. తెలిసో తెలియక తప్పులు జరిగితే క్షమించడానికి దేవుడికి పూజ చేస్తారు. నువ్వు కూడా తెలిసో తెలియక తప్పులు చేస్తే విచారం వ్యక్తం చేయి. అలా కాకుండా ఎదురుదాడి చేస్తావా? వెంకటేశ్వర స్వామికి అపచారం చేసిన వాళ్ళను నేను క్షమించాలా? అప్పుడు నన్ను దేవుడు క్షమిస్తారా? వాళ్ళ అపచారాలను నేను శభాష్ అనాలా? వాళ్ళ తప్పులను నేను కప్పిపుచ్చాలా? సెక్యులర్ దేశంలో ఇలాంటి పరిణామాలు జరగడానికి కారణం జగన్ లాంటి వ్యక్తులే అని సీఎం చంద్రబాబు నాయుడు ధ్వజమెత్తారు.